తమ్ముడు
ఏందన్నా ఇంత అన్యాయం అయిపోయి మనం ఐదారు సంవత్సరాలు వినాయక చవితి చేస్తూనే ఉన్నాం కదా.
ఉమ్,
ప్రతి సంవత్సరంన ఏ ఇంటి దాకన్నా పోనా వెయ్యిన్ని పదార్లు, రెండు వేల పదార్లు, మూడు వేల అట్టిస్తాను రా.
ఇస్తాను రే.
అబ్బా ఐదు రోజుల నుంచి తిరుగుతున్నావా అని నూట పదార్లు, రెండు వందల పదార్లు, యాభై, యాభై ఒకటి, మూడు వందల పదార్లు, ఐదు వందల పదార్లు హైయెస్ట్నా.
ఆ, ఉమ్, ఆ, ఉమ్, అవును.
మరి పోయినసారి ఎంత వసూలైందినా దాదాపు అన్ని ఖర్చులు అన్ని పోయి, అంటే క్వార్టర్లకు కానీ ఏ టు జెడ్ పోయి ఒకటిన్నర లక్ష మిగిల.
మన లక్ష యాభై ఒకటిన్నర లక్ష మిగిలింది.
నాకు ఒక లక్ష, నీకు ఒక యాభై వేలు.
ఓ యాభై వేలు ఇస్తుంది తమ్ముడు నాకు అప్పుడు యాభై వేలు ఇస్తుంది.
ఏదే నీకు యాభై వేలు ఇవ్వడమే ఎక్కువ లేదు. నువ్వు ఏం చేస్తావు?
అయ్యి
నేను అందరితో అబద్ధాలు ఆడి వాళ్ళని నమ్మించి ఏదో విధంగా డబ్బు వసూలు చేసేది నేను. నువ్వేం చేస్తావు? ఊరికి నా వెనక వస్తున్నావు, ఏమైనా పొడుతున్నావా? ఎవరైనా నమ్మిస్తున్నావా?
అంటే తోడు తోడు వస్తాను కదా తమ్ముడు, తోడు వస్తాను కదా.
ఏంది తోడొచ్చిందని యాభై వేలు నీకు వేస్ట్, వేరే వాళ్ళు పదివేలు ఇస్తామంటే వస్తారు నా వెంటే.
ఉమ్. అయ్యో అంత పని చేయొద్దు తమ్ముడు, నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటాను.
నువ్వు ఎక్కువ మాట్లాడితే యాభై వేలు తీసి పారేస్తా నేను.
లేదు లేదు, ఇప్పుడు ఎట్లా
ఏమీ లేదు, ఇంకా డబ్బులు వసూలు రెండు రోజులు ఉన్నాయి కదా, ఇంక ఈ రోజు రేపు.
ఇంక రెండు రోజులే. ఆ, ఆ.
అందుకని నా తెలివితేటలన్నీ వాడి నేనే స్వయంగా ఆ పుస్తకం నూట పదహారులు ఉన్నాయి కదా, అది ఇంట్లో పడేసినా నేనే సొంతంగా, ఇంక జనాల నంబర్ ఇట్లయితే అందుకని నేనే సొంతంగా రాసిన.
ఉమ్, ఆ, ఊన్లే. ఉమ్,
శ్రీరాములు పదివేల నూట పదహారు మనకి ఇచ్చినట్ల ఆయనే రాసినట్ల, నారాయణ స్వామి ఐదు వేల నూట పదహారులు, ప్రభాకరు ఇరవై వేల నూట పదహారులు, మళ్ళీ రాజేంద్ర ఐదు వేల నూట పదహారులు.
ఆ, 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 ఉమ్.
అంటే వాళ్ళు ఇచ్చినట్ల మనం రాసుకున్నాం. ఇప్పుడు చూపిస్తాం అనమాట ఇంక అందరికీ. దీనిని చూసి వాళ్ళు కూడా ఎంత రాస్తారు, పదివేలు నూట పదహారులో, ఇరవై వేల నూట పదహారులో ఇట్లా రాస్తారు. వీళ్ళేం మనకి ఈలా ఈలా వాళ్ళేమో మనం ఇచ్చినట్లు అట్లా ఊరికే.
ఈలే కదా. బా ఏం తెలివి ఉంది తమ్ముడు నీకు. బాబ్బా బాబ్బా, రాజకీయ నాయకులకు కూడా లేదా ఆ మాటలు మంత్రం వేసేస్తావు నువ్వు అట్లేను.
మనం జనాలు మోసం చేసేది రావాలన్నా డబ్బు రావాలంటే కనీసం ఈసారి నాకు రెండు లక్షలు, నీకు ఒక అరవై వేలు ఇస్తాను.
ఆ, తమ్ముడు ఇంకొద్ది పెంచు తమ్ముడు వాళ్ళు.
కాదు ఇదేదో ఇల్లు సరేలే ఒక ఐదు వేలు ఎక్కువ పెద్దది ఇల్లు ఉన్నట్లుంది.
ఆ, ఆ,
ఆడ కూడా ఎవరు పెద్ద ఆయన బాగా కూర్చున్నాడు, పోయేసి మనం ఇంకా పదాం.
ఆ, ఆ. ఉమ్.
కుక్కలు ఏం లేవు కదా.
సార్
సార్ ఉన్నాడా?
ఆ, ఎవరు?
ఎవరు బేగం వేసినారే
ఆ, రండి రండి రండి, గేటు లాక్ చేయలేదు, లోపల రండి.
సార్? నమస్తే సార్.
ఆ, రండి రండి రండి,
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
కూర్చోండి కూర్చోండి.
నమస్తే సార్.
నమస్తే.
ఏమి లేదు సార్, మేము వినాయక వినాయకుని కూర్చోబెడుతున్నాం పక్క సందులో సార్.
పక్కన సందే.
అవునా?
ఐదు రోజుల నుంచి దాదాపు నూట యాభై అరవై ఇండ్లు తిరిగినాము.
ఉమ్.
ఉమ్,
అందరూ బ్రహ్మాండంగా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్.
మీరు కొత్తగా ఏమన్నా చేరినారు సార్? పోయిన సంవత్సరం లేరు సారు.
ఆ, లే- లేదు లేదు, ఆరు నెలలు అయింది ఇక్కడ వచ్చి.
అదే అదే ఇంట్లో ఎవరో వాళ్ళు ఉంటారు వేరే సారు, ఆరు నెలలు అయిందా సార్?
ఆ, అవునవునవును. ఉమ్. కాఫీ తాగుతారా?
ఆ, వద్దు సార్, వద్దు సార్,
తాగండి కాఫీ.
వద్దు సార్, ఏం వద్దు సార్.
తాగొద్దు.
ఏ ఇంటికన్నా పో, కాఫీ తాగు, నిమ్మకాయ రసము, టీలు కాఫీలు అంటున్నారా? తాగి తాగి కడుపు అంతా ఉబ్బింది చూడండి సార్.
అవునవునవును.
దయచేసి అడగద్దండి సార్, ఎందుకంటే ఇంకా మా అన్న కూడా ఒక షుగర్ ఉంది,
షుగర్ ఉంది.
అవునా?
ఆ, వద్దు వద్దు.
ఇబ్బంది అయితే అది వద్దు. ఏమీ లేదు సార్, వినాయకుని కూర్చోబెడుతున్నాము.
ఉమ్. మంచి కార్యక్రమం చేస్తున్నారు.
మీరు పెద్ద మనిషి, మీ పెద్ద మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి కొంచెం ఆర్థికంగా మాకు సహాయం చేస్తే మీ పేరు కూడా ఆడ దేవుని దగ్గర రోజు స్మరిస్తాం మేము కూడా.
ఉమ్, ఉమ్. తప్పకుండా చేస్తాం చేస్తాం. ఉమ్.
ఫ్లెక్సీ కూడా రాయిస్తా.
ఏమంటే ఇప్పుడు వినాయకుడిని కూర్చోపెట్టినప్పటి నుంచి రోజు ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వినాయక చవితి సంబంధించిన వినాయకుని స్వామి పాటలే మీరు పెట్టాల.
ఉమ్.
ఖచ్చితంగా సార్, మీరు ఏం చెప్తే అది వింటాం సార్.
మరి ఏదో సినిమా పాటలు పెట్టేది, అదేదో సౌండ్లు పెట్టేది, అల్లరి గిల్లరి చేసే మాత్రము
చే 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 మేము అందరం మాత్రం పిచ్చి పిచ్చి సినిమా పాటలు పెట్టేది అవి చేయం సార్.
రోజు ఉదయము బాగా పవిత్రంగా వినాయకుని పూజ చేసి వచ్చిన జనాలకి బాగా లడ్డూ ప్రసాదము, సాయంత్రం శనుగులు గుగ్గులు ఉంటాయి కదా, ప్రసాదాలు పెట్టి బాగా పూలతో స్వామికి బాగా పెట్టి ఈ రకంగా పూజలన్నీ ఏర్పాట్లు చేస్తేనే నేను వినాయక చందా రాస్తా.
అవునవును సార్. చూడు పెద్ద సార్ ఎంత మంచి మంచి విషయాలు చెప్తున్నాడు చూడు.
మీరు
అంటే భక్తితో చేస్తాం. ఏం సార్, రోజు ఒక గుగ్గులు పెడతాం సార్. ఒక రోజు శని గుగ్గులు, ఒక రోజు అనప గుగ్గులు, లడ్డు సార్, ప్రతిరోజు లడ్డు.
అదే అదే ప్ర ప్రసాదాలు బాగా పెట్టాలి వినాయకునికి. అలా లడ్డు ఆయనకి వినాయకునికి లడ్డు కుడాలు ఇష్టం కాబట్టి
అవునవును సార్,
ఉమ్, కుడాలు కుడాలు కుడాలు.
మీరు లడ్డు రోజు ఉదయము మధ్యాహ్నం శనుగులు గుగ్గులు ఉంటాయి కదా,
ఉమ్, ఉమ్, ఉమ్.
అవునవును సార్.
ఆ రకంగా చేసి ఇంకోటి పాటలు మాత్రము సినిమా పాటలు ఒకటి వినపడినా కూడా నేను ఇంకా అది ఇంకా నేను వినాయక చందనే రాయను, విరాళం కూడా ఇవ్వను, విరాళం కూడా ఇవ్వను.
సార్ చే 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 కాదు సార్, మీరు వచ్చి చూడండి సార్, మీరు వచ్చి చూడండి సార్. మీలాంటి పెద్ద పెద్దవాళ్ళు ఆశీర్వాదం ఉంటే కదా సార్ మాలాంటి వాళ్ళు గ్రాండ్ గా చేసేది.
ఆ,
అదే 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 మరి
మీరు రోజు వచ్చి చూడండి సార్, సినిమా పాటలు పెట్టేది కానీ ఓన్లీ వినాయకుని పాటలే సార్.
నేను రోజు ఉదయం వస్తాలే, నాకు వినాయకుడు అంటే మహా ఇష్టము.
అవును సార్,
మీరు పూజలు ఇంట్లో వద్దు సార్, ఆడే వచ్చి చేయండి సార్.
అట్లుండాల, అల్లరి పాటలు అవి ఉండకూడదు.
ఆడే వచ్చి చేయండి సార్. సినిమా పాటలు కానీ ఏం మీరు చెప్పినట్లే సార్.
అయ్యో లేదు లేదు
అయ్యే లేదు సార్.
ఇంకొకటి ముఖ్యంగా మీరు గుర్తు పెట్టుకోవాలా, నిమజ్జనం నాపొద్దు ఏదో డీజేలని ఆ మందు తాగి కోటర్లు పిల్లనాయలు ఎగురులాడేది ఇవన్నీ ఉంటాయి కదా, అగో అట్లాంటివి ఉన్నా ఆ సౌండ్లు వచ్చినా సినిమా పాటలు డీజేలు పెడితే కూడా వినాయక చంద అస్సలు రాయనే రాయను నేను.
అవును సార్. చే చేసి మాకు టీ తాగే అలవాట్లేదు సార్.
ఆ, లేదు అట్లాంటి ఏం లేదు.
అయ్యి లేదు సార్, మీరు ఎట్లా చెప్తే అట్లా సార్. సార్ మీరు అలాంటి పెద్దవాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించాలి సార్.
అట్లా
ఆర్థికంగా మీరు ఇంత పెద్దగా ఆశీర్వదించి మేమెందుకు పెడతాం సార్?
ఆ,
సార్ పక్క సందులో ఉన్నారు సార్, దరిద్రులు సార్, దైవభక్తి లేదు ఏమీ లేదు సార్. అంటే కోటలు తాగేది అవి తాగేది అంతా అల్లరాలరు సార్. మేము అట్లా కాదు సార్, భక్తి శ్రద్ధలతో సార్ మీరు ఏం చెప్తున్నారో అదే చేస్తాం
చాలా
అదే చేస్తాం,
సార్.
పవిత్రంగా జరగాల పూజలు, వినాయకునికి పూజలు మాత్రం అంత బ్రహ్మాండంగా ఉండాల.
అందుకే సార్,
అద్భుతంగా చేస్తాం మేము.
ఆ రకంగా చేస్తే
కాదు సార్ మనం కాదు సార్, మేము ఎంతో ఉన్నతంగా భక్తి చేస్తున్నాం కాబట్టి ఎవరితో కన్నా పోయినా సార్ మంచి మనసుతో సార్ ఒక్కొక్కరు సార్ ఎంత బాగా రాస్తున్నారంటే మాకు ఇవన్నీ వాళ్ళు ఇచ్చే చందాలు చూస్తుంటే సార్ మాకు భక్తి విపరీతంగా పెరుగుతుంది మా ఇద్దరికి.
మంచిది
ఏం చేయాలా అంతేకాదు సార్, ఇంకోటి ఏదో తక్కువ వచ్చింది అనుకో యాభై వేలు అరవై వేలు, పోయినసారి దాదాపు యాభై వేలు తక్కువ వచ్చింది సార్.
మంచిది మంచిది కార్యక్రమం.
మా అన్న ఇరవై వేలు వేసుకున్నాడు, నేను ముప్పై వేలు వేసుకున్నా సార్.
మంచిది వినాయక
ఏం తక్కువ వస్తాయి.
ఆ,
ఈసారి కూడా అన్న చెప్తాడా, ఈ మన పెద్దవాళ్ళు మనం ఆశీర్వదించి ఎంత అన్న ఈయనే తక్కువ వచ్చింది అనుకో ఐదు వేలు పదివేలు మన చేతుల నుంచి చేసుకున్నాము, భక్తులు మాత్రం తక్కువ రాకూడదు, మీరు చెప్పినట్లే చేస్తాం సార్.
అదే అదే రేపు వినాయకుని కూర్చోబెట్టి నుంచి నిమజ్జనం వరకు ఈ రకంగా పవిత్రంగా ఉంటేనే ఏది కూడా మధ్యలో అల్లర్లు కానీ తాగేది కానీ ఈ సినిమా పాటలు పెడతారు చూడే, అవి అస్సలు నాకు నచ్చవు.
అవును సార్. లేదు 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 సార్, లేదు సార్. సార్ అంత మనకి పెద్ద మనసుతో రాసినారు సార్, మీలాంటి పెద్దవాళ్ళు పెద్ద సార్లు పెద్ద మనసుతో రాసినారు సార్.
అందుకు రాస్తాం.
చూడండి సార్, చూడండి సార్.
రాస్తారులే సార్, సార్ కూడా రాస్తారు.
సార్.
Pen pen.
సార్ ఎట్లా చెప్తే అట్లా విద్దాం.
అన్ని తీసుకున్నాం.
సార్ ఆశీర్వాదం తీసుకుందాం బాగా. మా ఎన్ని ఎన్ని విషయాలు చెప్పినాడు సార్ అసలుకి, మంచి మంచి విషయాలు అసలుకి.
మన మనసులో ఏముందో అవి చెప్పేసినాడు.
ఏమైనా మన కాలనీలో ఎందుకు ఇట్లా సార్ మనం దొరకలేదు చూడు. ఆరు నెలల క్రితం వచ్చినాడంట కదా.
దొరకలేదు. నిన్న నిన్న సార్ కలిసి ఉంటే మనకి చేతి నుంచి పడేది కాదు.
అవు చేతి నుంచి పడేదే కాదు, పోయినసారి ఎవరు దొరకలే మనకి. ఇలాంటి మంచి మంచి విషయాలు ఎన్ని మంచి విషయాలు చెప్పినాడు.
పెన్ను పెన్ను
ఇద్దో సార్, ఇద్దో సార్. సార్ వెళ్ళొస్తాం సార్. ఎట్లా సార్?
మంచిది, బాగా జరగాల.
కా సార్ క్యాష్ ఇస్తారా సార్?
ఫోన్పే చేస్తా ఇప్పుడు, డబ్బులు లేవు, ఫోన్పే చేస్తా ఇప్పుడే.
ఫోన్పే ఫోన్పే చేస్తారా సార్? నా నెంబర్ చెప్తా సార్.
ఇప్పుడే ఫోన్పే చేస్తా. ఒక్క నిమిషం, క్యాష్ లేదు ఇంట్లో ఉంటాను, నేను ఫోన్పే చేస్తా ఇప్పుడు.
అవును సార్. Sir,
number చెప్పండి.
nine four nine two three two eight double two. గొప్ప మనసు సార్ది.
వచ్చింది, ఫోన్పే పంపించిన.
పోయిస్తాం సార్. సార్ మీ రా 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 కాదా పెద్ద తిమింగలమే పడినా కాదా?
మంచిది మంచిది.
సరైన తిమింగలం పడ కాదునా? వా వారం రోజులు అవుతుంది అంత నూట పదహారులు, రెండు వందలు, మూడు వందలు, హైయెస్ట్ ఐదు వందల పదహారులునా.
యాభై రూపాయలు.
నా తెలివితేటలు పని చేసినాయి కదా, అన్ని దొంగ లెక్కలన్నీ రాసుకొని వచ్చిన.
అయ్యో
ఇరవై వేల పదహారులు, పదివేల పదహారులు, ఆ పద ఈ పదాలు చూసి కనీసం అంటే యాభై వేల నూట పదహారు రాసింటాడా కదా.
నువ్వు ఉండాల్సినవాడు తమ్ముడు. బా
ఎంత అసలు మనసు తట్టుకోలేకపోతున్నాడు రా. ఎంత రాశాడు చూద్దాం రా.
చూద్దాం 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 తమ్ముడు.
నా కాదనా ఈసారి మనకి ఒక ఐదు వేలు కూడా ఎవరికి మిగలదు అనుకుంటే, ఏదో మహానుభావుడు పెద్ద మనిషి నిన్ను నన్ను ఇద్దరిని కాపాడినన్నా కాదు.
బక్రా అయినాడు, బక్రా అయినాడు.
కోటర్ల కోటర్ల తాగద్దంట, కోటర్ల తాగొద్దు మనకి భక్తి ఆటి నుంచి వస్తుంది కాదు.
పాటలు తాగుతుంది
ఏమి నీతులు బోధించు చూడే ఊగొట్టాలి, ఏం చేయాలా. ఇంకోటి నిమజ్జనం రోజు కోటర్లు తాగకూడదంట, డీజే చేయకూడదంట, ఇవన్నీ ఏందో చెప్తా కాదు.
ఇంకోటట్లా
నేను తట్టుకోలేకపోతున్నాడు. ఎంత రాసినాడు చెప్పినా
ఎంతేముంది దాంట్లో? ఫోన్ పే చూడు, ఫోన్ పే కొట్టినాను అన్నాడు కదా.
కాదే కాదు ఫోన్ పేనా?
ఫోన్ పే కొట్టినాడు కదా
లేదు బుక్ లో కూడా రాసలాడు నేనా. అసలు ఎంత రాసినాడు చూద్దాము.
తమ్ముడు.
యాభై వేల ముప్పై వేల ఏంది ఇరవై ఒక్క రూపాయి రాసినాడు.
ఏ
ఏంది అక్షరాల ఇరవై ఒక్క రూపాయి అని రాసినాడు కాదా?
ఫోన్ పే చూడు తమ్ముడు, ఫోన్ పే చూడు, ఫోన్ పే చూడు.
ఏంది
ఏంది ఎంత రాసినాడా? ఫోన్ పే చూడు తమ్ముడు, ఫోన్ పే చూడు.
ఏంది ఇద్దో ఇరవై ఒక్క రూపాయి చేసినాడు ఏందోనా
అయ్యో ఏ ఎంత పెద్ద మనిషి మీద ఉన్నాడు.
కాదు. ఏం మళ్ళా పనికి మాలాడు ఏమి గంట సేపు నీతులు ఇద్దరికీ బోధించినాడు. ఏమే కదా ఇరవై ఒక్క రూపాయి అంటే టీ కూడా రాదే.
నీతులో
ఏ ఇంత పనికి మాలాడు ఏం కథ కాదు.
ఏంది వస్తుంది తమ్ముడు ఇట్లా తయారైపోయినారు జనాలు.
కనీసం వీడు పదివేల నూట పదహారులు ఐదు వేల నూట చదివినాడు. చదివిన తర్వాత కూడా ఇరవై ఒక్కరు అది మళ్ళీ పని లేక అక్షరాలు రాసినాడు ఇరవై ఒక్క రూపాయలు మాత్రమే అని. పెద్ద పనికి మాలోడు ఉన్నట్టున్నాడు.
అసలు నీ తెలివంత సంకనాకిపోతుంది నాకు తమ్ముడు.
అదే కదా ఏదో పడతాడేమో అనుకుంటే ఇంత దరిద్రంగా ఉన్నాడు.
ఎంత
తూ బతికిని గారు కాదా నువ్వు పొద్దున యా- యా పక్కన లేచి ఎడం పక్కన లేచింటావు ఏంటి లేకపోతే నేను తయారు చేసిన నేనే ఎడం పక్కన లేచినావు నువ్వు.
నువ్వంతా తమ్ముడు ఇట్లా అయిపోయే పరిస్థితి? ఏం లేదు, నువ్వు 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 తయారు చేసింది ఇది. ఏమే నువ్వు
ఇరవై ఒక్క రూపాయి రాసినా ఎందుకు బతకాలి కాదు.
ఏంది తమ్ముడు ఇది? ఆ
మొన్న గుడితావా అడక తినేవాడు నూట పదాలు రాసా, ఇంకోడు రెండు వందల పదాలు రాసా.
చూడు, ఆ ఈ బండి ఊరిది
ఆ, వాళ్ళకన్నా ఆపిదే ఇంకా పెద్ద ఉన్నాడు కదా పెద్ద మనిషి మాత్రమే.
ఆడ కూర్చోండి అయిపా.
ఆ మనిషి ఏమో పెద్ద మనిషి, బండి పెద్ద కాదు, బండి కొన్నాడు ఏడు ఎత్తకొచ్చాడు ఎవరికి తెలుస్తుంది అది.
ఎంత ఉంటుంది తమ్ముడు ఇది?
మూడు లక్షల్లోనే ఉంటుందిరా.
మూడు లక్షలా?
ఆ, ఆ, ఆ.
మూడు లక్షలకి బండి ఉండే ఆయన ఇరవై.
కాదా ఇరవై ఒక్క రూపాయి అదేం కొనింటాడా ఏమన్నా?
అయ్యో, నువ్వు అన్నట్లు అడిగితేనే వాడి మేలు.
కాదు, కొనింటాడా ఏమన్నా బండి అని ఎత్తకొచ్చింటాడు అంతే.
ఆ.